Bigg Boss Telugu season nine నుంచి మరొకరు ఎలిమినేట్ అయ్యి బయటకైతే వచ్చేశారు. ఈ వారం ఎలిమినేషన్లో భాగంగా దువ్వాడ మాధురి బిగ్ బాస్ హౌస్ నుండి ఎలిమినేట్ అయ్యింది. అయితే తనూజ మాత్రం చాలా ఎమోషనల్ అయ్యి కన్నీళ్లు పెట్టుకుంది. అనవసరంగా మీరు గోల్డెన్ బజర్ యూజ్ చేయొద్దు అన్నారు, నేను యూజ్ చేసేదాన్ని కదా, మీరు ఇక్కడే ఉండేవారు కదా అని తనూజ బాధపడగా మాధురి అలా వద్దులే తనూజ, నేను బయటకు వెళ్ళిపోవాలనే సిద్ధమయ్యాను. ఆడియన్స్ ఉండాలి అనుకుంటే ఉండాలి, కానీ మనకు వచ్చినటువంటి ఆ పవర్స్ని యూజ్ చేసుకొని మనం ఇక్కడ ఉండి ఏం లాభం అంటూ చెప్పింది. ఆ తర్వాత మాధురి తనూజతో కాసేపు సీక్రెట్గా మాట్లాడింది. తనూజ, నువ్వు గేమ్ సూపర్గా ఆడుతున్నావు, అందరితో మంచిగా ఉంటున్నావు. అయితే ఈ ఇంట్లో అందరినీ నువ్వు గుడ్డిగా నమ్ముతున్నావు. ఎవరిని కూడా ఏ ఒక్కరిని కూడా నువ్వు నమ్మొద్దు. ఇప్పటి వరకు నమ్మింది చాలు, నీకు జరిగింది చాలు. ఇకపై ఈ హౌజులో నేను ఒంటరిదాన్ని, నేను నా కోసం మాత్రమే గేమ్ ఆడడానికి వచ్చాను అని నువ్వు అనుకొని గేమ్ ఆడు. నిన్ను ఎవరూ ఆపలేరు. నిన్ను విన్నర్ చేయడానికి నా వంతు సహాయం బయట నుండి నేను చేయాల్సింది చేస్తాను. కానీ లోపల మాత్రం నువ్వు ఎవరితోనూ బాండింగ్స్ పెట్టుకోవద్దు. భరణి కాదు, మరొకరు కాదు, ఎవరితోనూ కూడా నీకు బాండింగ్స్ అస్సలు వద్దు. వారు కంటెస్టెంట్స్, నువ్వు కూడా కంటెస్టెంట్స్ అన్న విధంగానే ముందుకు వెళ్ళు. ఎవరిని ఏది అడగవద్దు, ఎవరిని నమ్మద్దు. ముఖ్యంగా ఇమాన్యుయల్ అలాగే భరణీలతో నీకు బాండింగ్స్ అవసరం లేదు. ఏదైనా కూడా ముఖం మీదే చెప్తూ ఇచ్చి పడే అంటూ మాధురి తనూజతో చెప్పింది. మొత్తంగా తనూజకు మంచి బూస్టప్ ఇచ్చే సలహాలు ఇచ్చి Duvvada Madhuri Bigg Boss main door నుండి బయటకు వచ్చేసింది. మరి మాధురి ఎలిమినేట్ అయ్యి వెళ్తూ వెళ్తూ తనూజకు చెప్పిన మాటలపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.